మంది విదేశాలకు వెళ్ళి గల్ఫ్లకి వెళ్ళిన చాలా మంది అన్న మన దేశం బాగుంటుందని చెప్పింది ఎవరు? హిందువులు కాదు, ముస్లింలు చెప్పింది నాకు. అంటే ఈ దేశం అంత బలం ఇక్కడ మన అన్నిటి దాటి కాకపోతే మనం దీన్ని తప్పుగా తీసుకుంటాం మనం. ఎందుకంటే ఇది ఆడేది కొద్దిమంది రాజకీయ నాయకులు ఆడతారు, వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆడేది కూడా హిందువులే, అది కూడా చెప్తున్నాను. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళ రాదు వాళ్ళకి. ఇలా విడకొట్టి విభజించింది. ఇప్పుడు నిజంగా తిరుమలలో హిందూ ధర్మం రక్షించాలంటే దానికి ఏం చేయాలి? దానికి స్థానికంగా ఉండే ఎమ్మెల్యే వీళ్ళు చేయకూడదు, లేదంటే అధికారులు ఉన్నారు, టీటీడీ అధికారులు చేయకూడదని చెప్తే సరిపోద్ది కదా. మీరే ఎంకరేజ్ చేసి మీకే గొడవ కావాలి, ఎందుకంటే మనకు ఓట్లు చేల్చాలి. ఇది చేస్తున్నది హిందూ నాయకులు. హిందూ నాయకులు ప్రేరణ లేకుండా, ప్రోద్బలం లేకుండా ఇవి జరగవు. కాకపోతే నేను వింటుంది చిన్నప్పటి నుంచి సెక్యులరిజం సెక్యులరిజం అనే పేరుని నిజంగా ఇబ్బంది పెట్టి చేసింది హిందువులే చేశారు, మిగతా వాళ్ళు చేయలేదు దాన్ని. ఇది చాలా పెద్ద, నేను ఈరోజు మాట్లాడుతున్నానంటే చాలా మందికి ఇబ్బంది ఉంటుంది ఈ రోజున, అది కూడా చెప్తున్నాను మీకు. కానీ ఒక సత్యాన్ని మాట్లాడటానికి నేను వెనకాడట్లే.
పవన్ కళ్యాణ్ చిల్లర ప్రసంగాల కారణంగా ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అంతర్యుద్ధం మొదలయ్యేలా ఉంది. ఎందుకంటే మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మాట్లాడుతున్నటువంటి అతని ప్రసంగాలు కొంతమంది ప్రజల మనోభావాలు దెబ్బతినేలా ఉన్నాయి. ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి నేను ముస్లింనే, క్రిస్టియన్స్ దగ్గరికి వెళ్ళి నేను క్రిస్టియన్నే, అలాగే హిందూస్ కోసం వస్తూ హిందువులు గోమాంసం తినడంలో తప్పులేదు అని దానికి వివేకానంద స్వామి లాంటి ఒక గొప్ప మహానుభావుడిని అడ్డు పెట్టుకుని మాట్లాడడం, ఇవన్నీ కూడా ఈ భారతదేశంలోనే ఈ ఆంధ్ర రాష్ట్రంలో దౌర్భాగ్యం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒక అతనికి అవగాహన రాహిత్యం, లేదంటే విద్యా అర్హత సక్రమంగా లేకపోవడం, ఇవన్నీ నాకు కనబడుతున్నాయి. ఎందుకంటే అతను నిజంగా చదువుకున్నటువంటి వ్యక్తి అయితే అన్ని వేల పుస్తకాలు చదివానని అప్పుడప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు తిరుమలలో జరుగుతున్నటువంటి వివాదం ఏంటి, ఆ వివాదానికి గల కారణాలేంటి, అవి చెప్పకుండా ఒక మతపరమైనటువంటి వివాదాలు సృష్టించే విధంగా ఆ ప్రసంగాలు ఉండడం అనేది చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి. అందుకని కేంద్ర ప్రభుత్వం నిఘా వర్గాలు పదే పదే నాకు చాలా ఇన్ఫర్మేషన్స్ ఇస్తుంటాయి, కేంద్ర నిఘా విభాగాలన్నీ కూడా నాకు చెవిలో చెప్తాయి అని పదే పదే చెప్పుకున్నటువంటి ఈ పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదట పింక్ డైమండ్ మీ చెవిలో చెప్పినటువంటి ఐజీ ఎవరో అతని పేరు చెప్పాలి, అలాగే పింక్ డైమండ్ని తీసుకురావడంలో ప్రభుత్వానికి సహకరించాలి. అంతేగాని మీ ఇష్టానుసారం ఈరోజు లడ్డు ఇష్యూని, తిరుపతిలో లడ్డూని అపవిత్రం చేయడం అనేది నిజం.
లక్షల కోట్ల మంది ప్రపంచంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తులు మనోభావాలు దెబ్బతిన్నాయి ఈరోజు. అందులో నిజాన్ని తెలియచేయడంలో పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం కావచ్చు, దాని మీద దృష్టి కేంద్రీకరించాలి. అంతేగాని ఒక పక్కనేమో గొడ్డి మాంసం తినొచ్చు అంటావు, ఇంకో పక్కనేమో లడ్డు అపచారం జరిగిందంటావు, పప్పు బెల్లంలాగా అమ్మేశారు అని అంటావు. అసలు నీ యొక్క మైండ్ సెట్ ఏంటి? నీ ఆలోచన విధానం ఏంటి? ప్రజల మధ్య నీకు ఉన్నటువంటి అవగాహన ఏంటి? రాజకీయాల్లో నీకు ఉన్నటువంటి అవగాహన ఏంటి? ఈ పరిణామాల్ని మార్పుతో కూడినటువంటి పవన్ కళ్యాణ్గా ఈ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్ని భ్రష్టు పట్టించొద్దని పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే తక్షణం తిరుపతిలో జరిగినటువంటి అపచారాన్ని, అందుకు కారకుల్ని తక్షణం బహిర్గతం చేయడంలో ఒక డిప్యూటీ సీఎంగా కృషి చేయాలి. అలాగే పింక్ డైమండ్ ఎక్కడుందో మీకు తెలుసని పదే పదే చెప్పుకున్నారు. ఆ పింక్ డైమండ్ తెచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అప్పగించడంలో మీరు పూర్తిగా సహకరించాలని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ని ఫాలో అవుతున్నటువంటి యువత కూడా మన భవిష్యత్తు ఏంటి, ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఏంటి అనే దాని మీద దృష్టి కేంద్రీకరించి పవన్ కళ్యాణ్ రెచ్చగొడుతున్నటువంటి మాటలకి మీరు రెచ్చిపోయి మీ భవిష్యత్తును పాడు చేసుకోవద్దు, ఆంధ్రప్రదేశ్ ప్రగతిని పాడు చేయొద్దని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.